ది ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి మీడియా అది ఫోటోగ్రాఫర్ మన వరల్డ్ డే సో ఆల్ బ్యాక్ నాట్ స్మార్ట్ ఫోన్ ఉంది సో ఆల్ ఆఫ్ దెమ్ ఆర్ హేవింగ్ 32 మెగాపిక్సెల్స్ फोर मेगा पिक्सल कैमरा but एक्चुअल गए वो फोटोग्राफर लेते हैं सो फोटोग्राफी इज अ पैशन वी नो एवरीवन जस्ट टू नो वी कैन सी इन द फोटो व्हिच इज डिस्प्लेड इन दिस कॉरिडोर अंतर परफेक्ट का मिलो क्लिक के सर तो का फोटो के ऊपर मेमोरी होती है और का फोटो और का फोटो जो सी मतलब मेमोरी रिफ्रेश and you also know the mana european uh, migration crisis type Earthquake type, attack photo One photo created all the emotions, one photo changed the whole scenario. So, this is the power of photography. So, I congratulate all of you on this occasion. And from our side, from our district administration side, whatever support you require to take it further. We will support, uh, we will render all possible support to of you. And also, I will propose we can organize a photographic competition also, at district level, so that we can invite all those who are interested. And the judge will be outside of that. He will come from outside uh, the district. Maybe from Hyderabad, a renowned photographer or something, we can call them. And uh, he will be uh, judging the event. And we can go for that type of event. It will promote uh, this friendly competition also. The and it will promote photography also, so I propose that. And if also whatever support is required from police department, we are uh, ready to give. Thank you, thank you. CGOs, NGO's, Employees' Associates, and members too. And also, Working Journalists and Photography Association which is from August 1st to the end this year. And the program also has a lot of participants, photographers, and the members are very good. And the members of the College of Photography are also very good. ఈ చాలా మంది ఈ వస్తువులు ఆల్రెడీ చెప్పారు బట్ వన్స్ కాస్ట్ ఆఫ్ రిపిటేషన్ ఐ థింక్ ఫోటోగ్రఫీ అనేది ఇట్ నాట్ జస్ట్ ఒక స్కిల్ అనేది కాదు ఇట్ ఈస్ ఆల్సో ఆర్ట్ అండ్ ఇట్ ఈస్ ఆల్సో ఇన్ ఎమోషన్ బికాజ్ ఒక ఫోటో చూసినప్పుడు ఇట్ ఈస్ నాట్ జస్ట్ కమ్యూనికేటింగ్ ది పిక్చర్ కానీ అక్కడ ఉన్న పరిస్థితులే కాదు ఫోటోగ్రఫర్ ఒక ప్రాసెస్ అనేది కూడా వాళ్ళు ఏమనుకున్న ఫోటోగ్రఫర్ ఫోటో తీస్తారు వాళ్ళు ఏం కమ్యూనికేట్ చేయాలని ట్రై చేస్తున్నారు అనేది కూడా మొత్తం ఆ ఫోటోలో క్యాప్చర్ అవుతుంది ఈ రోజు కూడా మనం చూస్తే హిస్టరీని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే ద మోస్ట్ యూస్ఫుల్ మెథడ్ ఆర్కైవ్స్ లో మనం ఫోటోస్ అనేది తీస్తాం ఫ్రీడమ్ స్ట్రగల్స్ అవ్వచ్చు దాని తర్వాత జరిగిన పోరాటాలు అవ్వచ్చు ఇన్సిడెంట్స్ అవ్వచ్చు ఏవైతే హిస్టరీలో క్రూషియల్ పాయింట్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఈ రోజుకి మనము ఫొటోస్ అనేవి చూసి అప్పుడు జరిగిన ఈవెంట్స్ తెలుసుకొని దానికి ఉన్న వచ్చి బ్యాక్ గ్రౌండ్ ఆఫ్ ది ఇష్యూ ఇంప్లికేషన్స్ అన్ని కూడా మనం అర్థం చేసుకుంటాము సో ఈ రోజు కూడా ఫోటోగ్రఫీ అనేది ఇట్స్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ స్కిల్ అండ్ ఆల్సో ఇన్ అండ్ ఎస్పీ గారు చెప్పినట్టు ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఫోటోగ్రఫర్ కాదు ఈ రోజు కూడా ఆ స్కిల్ అనేది ఉండాలి అలానే ఒక ఫోటో తీసినప్పుడు థాట్ ప్రాసెస్ ఎమోషన్ ఏదైతే దాంట్లో ఉంటుందో అది కరెక్ట్ గా కమ్యూనికేట్ చేయగలిగిన వాళ్ళే ఒక ఫోటోగ్రఫర్ ఉంటారు అండ్ జిల్లాలో చాలా మంది మంచి ఫోటోగ్రఫర్స్ ఉన్నారు నేను ఎగ్జిబిషన్లో ఇందాక చూసాను నెక్స్ట్ టైం మై రిక్వెస్ట్ మీరు ఎవరు ఫోటో తీసారు వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టండి ఫర్ అండ్ సెకండ్లీ ఏ మెసేజ్ కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు అనేది కూడా ఒక గ్రీన్ పెడితే చూసే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవేర్నెస్ అనేది ఉంటుంది అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీరు చేస్తున్న మంచి వర్క్ ఇంకా చాలా మందికి కనిపించాలి సో నెక్స్ట్ టైం లెట్ ఇస్ నాట్ లిమిటెడ్ టు కలెక్టరేట్ ప్రెమిసెస్ లో మేబీ ఎంప్లాయీస్ చూసుకునేలాగా కాకుండా కొంచెం పబ్లిక్ లో వెళ్ళాలి కాబట్టి ఒక ఆర్ట్ గ్యాలరీలో ఎట్లయితే పెట్టామో అట్లా పబ్లిక్ ప్లేస్ లో ఒక మంచి ఫోటో ఎక్స్ప్రెషన్ అనేది పెట్టుకోవాలని అండ్ లాస్ట్ బట్ నాట్ ది లీస్ట్ ఈ మధ్య వస్తున్న పిల్లలు అందరూ కూడా వాళ్ళు డ్రెస్ ఏదో ఇమీడియట్ గా వైరల్ అయితే చాలు అని ఫోటోస్ చూస్తూ ఉంటారు బట్ అట్లా కాకుండా అది ఒక స్కిల్ ఒక ఆర్ట్ అనేది కూడా మీరు సీనియర్స్ అందరూ వాళ్ళకి నేర్పియాలి కాబట్టి ఫోటోగ్రఫీ వర్క్ షాప్ ఏమైనా ముందు అసోసియేషన్ నుంచి అరేంజ్ చేస్తామంటే కొంచెం గవర్నమెంట్ స్కూల్స్ లో టెన్త్ కానీ ఇంటర్ చదువుతున్న పిల్లలకి ఒక వర్క్ షాప్ లాగా ఇది ఒక ఫోటో తీసేటప్పుడు పిల్లలేది ఎంత వాళ్ళు నేర్చుకోవాలి అలానే ఏ ఉద్దేశంతో ఎఫిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ కూడా ఫోటోగ్రఫీలో ఉంటారు కాబట్టి అది కూడా వాళ్ళకి కమ్యూనికేట్ చేయాలి వచ్చే జనరేషన్ కాబట్టి అసోసియేషన్ సైడ్ నుంచి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు అనేది కోరుతున్నాను అండ్ ఈ ప్రోగ్రామ్ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు

ఎవరికి అయితే ఇబ్బంది ఉందో హాస్పిటల్ అడ్మిట్ అయిన వాళ్ళు కూడా పరామర్శించడము వాళ్ళకి ఫుడ్ వస్తుందా లేదా ట్రీట్మెంట్ వస్తుందా లేదా అనేది డిపార్ట్మెంట్ పరంగా కాకుండా మానవత్వంతో పనిచేసింది నిజంగా ఇప్పటి వరకు అక్కడ చూడలేదు ఎస్పీ గారు డిపార్ట్మెంట్ అందరు కూడా చూసినారు అలాంటి కలెక్టర్ ఎస్పీ మరి రావడం నిజంగా అదృష్టం ఎంత కామ్ గా ఉంది జిల్లా అంటే అంత మంచిగా ఏ సమస్య ఉన్నా

ఎప్పుడైతే రాజకీయం వచ్చిందో ఎప్పుడు కూడా ఇస్తూ ఉంటాను అక్క ఇంకా నువ్వేది కాదు ఇంకా నువ్వు కావాలి అంటే నేను కూడా వేణు నువ్వు ముందు కూడా ఇది కావాలి భవిష్యత్తులో అందరికి ఒక మార్గదర్శక అసలు వేరు మాటి వేరు వేరు ఎవరైనా చెప్పగానే బయటకి ఇస్తే వదిలిపెట్టడు నేను చెప్తానే ఉంటాడు అంటే మంచి ఇదిగానే సబ్జెక్ట్ మీద చెప్తాడు ప్రిపేర్ అయి మంచిగా వస్తాడు తమ్ముడు ప్రిపేర్ అయిన సబ్జెక్ట్ మీద మాట్లాడతారు అలాగే జగన్ అది చిన్నప్పటి నుంచి కూడా అన్ని విధంగా ఉండడం అలాగే ఫోటోగ్రాఫర్స్కి టెలిస్ట్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఫోటో అనేది అది ఒక అరవై నాలుగు కళ్ళ ఇది ఒక కళ ఉండొచ్చు మనకున్న కళలో ఫోటోగ్రాఫర్లో కళ అది మీ అందరికీ అభివృద్ధి అంటే అది కూడా ఈ రోజు భావిస్తున్నా ప్రశాంతంగా ఉంటే ఫోటోగ్రాఫర్స్ ఎట్లా ఉంటుంది మీటింగ్ కానీ ఏ భోగ నా ఫోటో రావాలి నేను తీయాలని పోటీ పోటీ పడతాను ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉన్నదంటే సముద్రంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో మరి ఆ విధంగా వచ్చి మరి పోటీ పడితే ఎట్లా వస్తాయి ఎట్లా పోతే అది ఇంకా ఇంకెక్కు ఎదగాలి అనే తత్వంతో పనిచేస్తాను ఫోటోగ్రాఫర్స్ పార్టీ అందరూ కూడా ఇంకా కూడా ఏలాంటి సపోర్ట్ అయినా మీరు గవర్నమెంట్ ఉంది గత టూ థౌసండ్ నైన్లోనో ఎందులో టెన్లోనో మరి అప్పుడు ఫ్లాట్లు కూడా జరిగింది అప్పుడు సిద్ధారెడ్డి గారు ఎమ్మెల్యే ఉద్యోగం చేసినప్పుడు మరి తర్వాత యాప్ వచ్చింది మరి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది తప్పకుండా మీ తరఫున కలెక్టర్ గారు మరి కలిసి సీఎం గారు దృష్టికి తీసుకెళ్ళి మీకున్న తెలుగులో ఫాస్టెస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెల్స్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది